Eluru జిల్లా ముసునూరు మండలం గోపవరం గ్రామంలో వాటర్ ట్యాంక్ వద్ద పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి. ఈ మొక్కలను ఆర్డబ్ల్యూఎస్ ఏఈ సత్యప్రసాద్, తన సిబ్బంది, పంచాయతీ సిబ్బంది కలిసి శ్రమదానం చేసి అక్కడ ఉన్నటువంటి పిచ్చి మొక్కలను, ముళ్ళ కంచెలను తొలగించారు. ప్రస్తుతం ఆ వాటర్ ట్యాంక్ వద్ద అపరిశుభ్రంగా ఉన్న పరిస్థితులు పోయి శుభ్రపడింది. ప్రతి ఒక్క ఉద్యోగి సత్యప్రసాద్ వలె శ్రమదానం చేస్తే పరిసరాలు బాగుంటాయి.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.